Heroine Krithi Shetty తాజా చిత్రం manamey ప్రమోషన్ లో బిజీ బిజీగా ఉన్నారు. వీటిలో భాగంగా ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తాను రిలేషన్షిప్ లో ఉన్నానంటూ తన వ్యక్తిగత విషయాలను వెల్లడించారు. మరి ఇంతకీ ఆమె ఏ విషయమై ఏం చెప్పారు ఇప్పుడు తెలుసుకుందాం. sharwanand, Krithi Shetty హీరో హీరోయిన్లుగా నటించిన చిత్రం manamey జూన్ ఏడున విడుదల కాబోతున్న ఈ సినిమా కోసం ప్రస్తుతం Krithi Shetty ప్రమోషన్స్ ఈవెంట్స్ లో పాల్గొంటున్నారు. ప్రతి ఛానళ్లకు ఇంటర్వ్యూలు సైతం ఇస్తున్నారు. వీటిలో భాగంగా ఆమె ఓ ఆసక్తికరమైన ప్రశ్నకు అదిరిపోయే సమాధానం ఇచ్చారు. మీరు రిలేషన్షిప్ లో ఉన్నారా లేదా సింగిల్ గా అని అడగ్గా ఆమె నవ్వుతూ ఇలా సమాధానం చెప్పారు. తాను సింగిల్ కాదు, రిలేషన్ లో ఉన్నానంటూ Krithi Shetty చెప్పుకొచ్చారు. ఎవరితో రిలేషన్ లో ఉన్నారని మళ్ళీ ప్రశ్నించగా నా పనితో రిలేషన్ లో ఉన్నానంటూ అందంగా నవ్వేశారు. దీంతో అక్కడున్న వారి ముఖాల్లో నవ్వులు పూలు విరబూశాయి. ఆ తర్వాత మీకు కాబోయేవాడు ఎలా ఉండాలి అని ఆమెను అడగ్గా అందుకు ఆమె ఇలా క్వాలిటీస్ ను చెప్పుకొచ్చారు. నిజాయితీపరుడై ఉండాలి, ఎదుటి వారిపై దయ కలిగిన వాడై ఉండాలి అంటూ తెలిపారు. ఇక తన ఇష్ట ఇష్టాలపైన కూడా కృతి కొన్ని వివరాలను పంచుకున్నారు. తనకు యాక్షన్ సినిమాలంటే ఇష్టమని చెప్పారు. అలాగే డాన్స్ చేయడం కూడా తనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని తెలిపారు. తెలుగు హీరోల్లో రామ్ చరణ్ అంటే తనకు ఎంతో ఇష్టమని అన్నారు. ఆయనతో నటించే అవకాశం గనక వస్తే అస్సలు మిస్ చేసుకోను అంటూ చెప్పుకొచ్చారు.